చనిపోతే, యాక్సిడెంట్ అయి రోడ్డు మీద చనిపోతే అతనికి ఒక 35 సంవత్సరాల వయసు ఉంటే మిగతా 25 సంవత్సరాలు, 60 సంవత్సరాలు ఒక వ్యక్తి యొక్క జీవిత కాలం సర్వీస్ అంటారు ఈ యొక్క ఉద్యోగంలో. ఆ యాక్సిడెంట్ అయినప్పుడు అతనికి ఆ యాక్సిడెంట్ ప్రకారం కనీస వేతనాలతోటి అతని సర్వీసును లెక్కగట్టి ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి వెళ్ళి పైసలు ఇస్తుంది. అంటే ఒక 20-30 లక్షలు వస్తాయి. ఇలా ఆన్ డ్యూటీలా తప్పిదాలు, ఈ డిపార్ట్మెంట్ యొక్క తప్పిదాల వల్లనే దాదాపు యాక్సిడెంట్లు అవుతున్నాయి. మళ్ళా ఈ రోజు ఉన్నటువంటి సందర్భం లోపల స్ట్రెంత్ తక్కువ ఉండడం వల్ల ఒక సబ్ స్టేషన్లో 8 గంటల డ్యూటీ చేసి మనకు రేడియేషన్ ఎఫెక్ట్ తోటి యాక్చువల్గా ఇవాళ ఏ షిఫ్ట్, రేపు బి షిఫ్ట్, ఎల్లుండి సి షిఫ్ట్, ఆ తర్వాత రెస్ట్ అనే సిస్టమ్ ఈ డిపార్ట్మెంట్లో ఉన్నది. అలాంటి దాన్ని అవన్నిటిని తెంచుకొని ఇలా 8 మంది ప్రతి సబ్ స్టేషన్లో నలుగురు చేసేది ఐదుగురు చేస్తాను. అవన్నిటిని కూడా తీసేసారు. ఆ యొక్క బాధలకెళ్ళి కాన్సన్ట్రేషన్ లేక పిల్లల ఇంటికాడ ఖర్చుల కోసం భార్య పిల్లల బాధలల్లా ఆడ స్ట్రెంత్ తక్కువ ఉండి యాక్సిడెంట్లు అయి చనిపోతే కూడా మన ప్రాణం ఖరీదు 16 లక్షలు. ఇక పోతే మనం ఫస్ట్ థర్డ్ పార్టీ విధానం నుంచి వెళ్ళి పర్మనెంట్ చేయాలని చెప్పేసి పాత ప్రభుత్వం మనం శవాలలాగా ఉద్యమం చేసినప్పుడు పర్మనెంట్ చేస్తామని చెప్పి ఇచ్చిన మాట కోసం ఆనాడు ఉద్యమం చేసినాం అన్ని కార్మిక సంఘాలతోటి. చేసినాక తర్వాత 29/7/2017 రోజు విలీనం చేస్తున్నట్టు 22/7/2017 రోజు కమిటీ వేసిర్రు. 28/7/2017 రోజు కమిటీ రిపోర్ట్ వచ్చింది. 29/7/2017 రోజు మనల్ని విలీనం చేసుకుని first order 12(3) agreement industrial dispute act ప్రకారం వేసిర్రు. దాని ప్రకారం మనల్ని పర్మనెంట్ చేస్తానని చెప్పారు. ఆ పర్మనెంట్ చేస్తానన్నాక మిగతా వాళ్ళు కేసు వేసినాక కేసు ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ ప్రకారం వీళ్ళను రెగ్యులర్ చేసుకోవచ్చు. వీళ్ళు డిస్ప్యూట్ యాక్ట్ కింద 1947 12(3) అగ్రిమెంట్ ప్రకారం వీళ్ళని పర్మనెంట్ చేసుకోవాలని ఇచ్చినాక తర్వాత ఆ ప్రభుత్వం చేయడం ఇష్టం లేక ఆ తర్వాత స్టాండింగ్ ఆర్డర్ తెరపైకి వచ్చింది. ఆ స్టాండింగ్ ఆర్డర్ను 29/7/2017 ఫస్ట్ ఆర్డర్ని గిట్ట కొనసాగిస్తే మనం పూర్తి స్థాయి పర్మనెంట్ వాళ్ళమే. దాన్ని కొనసాగించకుండా 10వ తారీఖు 8వ నెల 2019 అనే కొత్తది మనకి అలా డేట్ ఆఫ్ జాయినింగ్ డేటును ఇది తీసుకొని దీని ప్రకారమే స్టాండింగ్ ఆర్డర్కు చట్టబద్ధత కలిగించి దాని ప్రకారమే ఇలా మనం కొనసాగుతున్నాము. ఆ డేట్ను తీసేసిర్రు. ఆ కోర్టు జడ్జిమెంట్ దాన్ని ఆ ఫస్ట్ విలీనం తీసేసి దీని ప్రకారమే స్టాండింగ్ ఆర్డర్కు ఒక రూపం ఇచ్చి దాని ప్రకారం చేస్తున్నారు. అయితే ఈ స్టాండింగ్ ఆర్డర్ ప్రకారం మనం ఉన్నప్పుడు ఇది 5 సంవత్సరాల సర్వీస్ రూల్స్ ప్రకారం కూడా 8 అవర్స్ షిఫ్ట్ డ్యూటీ ఓటీ ఇవ్వాలి. మీ అందరికీ తెలిసినటువంటిది మనకి ఇవాళ పండుగ అలవెన్సులు ఇవ్వాలి. ప్రతి సబ్ స్టేషన్స్ నలుగురు ఆపరేటర్లను వాచ్మెన్ ఇవ్వాలని ఉన్నది, అవి ఇస్తలేరు. అవన్నీ ఇవ్వకుండా కూడా ఇవాళ ఉన్నటువంటి ప్రధాన కార్మిక సంఘాలు మన చందాలు అవసరం, మన యొక్క వాటి ఏమంటారు, మన సభ్యత్వాలు అవసరం. ఆ సభ్యత్వాల కోసం ఆలోచించినప్పుడు ఈరోజు మనకు జరుగుతున్న నష్టం కోసం ఎందుకు ఆలోచిస్తలేరో మనం ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఇక్కడ ఉంది. ఈరోజు పని వెళ్తలేదు అని చెప్పేసి ఇదే ప్రభాకర్ రావు సార్ ఉన్నప్పుడు సబ్ స్టేషన్లు కొత్త నిర్మాణం జరిగినప్పుడు మాకు స్ట్రెంత్ లేదు అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు డిపార్ట్మెంట్కు మొరబెట్టుకుంటే ఇక్కడ వచ్చినటువంటి కొత్తగా రిక్రూట్మెంట్ అయిన జేఎల్ఎంలను సబ్ స్టేషన్స్కు వాడుకోవచ్చు అని చెప్పి ఆర్డర్ ఇచ్చింది మీ అందరికీ తెలుసు.
ఇది అటు సైడ్ వేసుకో. ఫోటో దించని. గీడ గీడ గీడ.
అప్పుడు ఉన్నటువంటి ఈ కార్మిక సంఘాలు, పర్మనెంట్ కార్మిక సంఘాలు మా లైన్మెన్లకు, లైన్ ఇన్స్పెక్టర్లకు చేతి కింద పని వెళ్తలేదు, మా వాళ్ళు 50 రూపాయల జీతం తీసుకుంటారు, ఆర్టిజన్లు 100 రూపాయల జీతం తీసుకుంటారు, కాబట్టి వాళ్ళకి ఏం పని లేదు, వాళ్ళకు బాగా పైసలు ఉన్నాయని చెప్పి ఈ పైసలు లేనటువంటి పర్మనెంట్ ఉద్యోగులకు పని వెళ్తలేదని జేఎల్ఎంలను ఇచ్చిర్రు. మనకు పని ఎక్కువ వెళ్తా అందుకని మన దానిలోకి వెళ్ళి కార్మికులను తగ్గించారు. మరి ఇప్పుడు అడుగుతున్నాం, మనం ముగ్గురం ఇద్దరం చేస్తుంటే మొత్తం నెలలు మొత్తం మన పిల్లం పొరాలకు రోగాలు వచ్చినా కూడా ఇంటికి పోయి పట్టించుకోలేని అసలు దయనీయమైన స్థితిలో మనం బతుకుతున్నాం కదా. మరి మన కోసం పని వెళ్తలేదని చెప్పి మన పరిస్థితుల కోసం వీళ్ళకు స్ట్రెంత్ను పెంచాలి, రిక్రూట్మెంట్ చేయాలి అని ఎందుకు చేయలేకపోతున్నారు? ఇలా సచ్చేటోళ్ళకి వచ్చేసి ఒక వ్యక్తి చనిపోతే కూడా సానుభూతి తెలుపలేనటువంటి దయనీయమైన స్థితిలో ప్రధాన కార్మిక సంఘాల యొక్క పరిస్థితులలో మనం ఉన్నాం.
ఎవరిది ఎవరిది ఫోటో? ఎవరు ఎవరు?
ఎందుకు మన సభ్యత్వాలు తీసుకుంటారు, మరి మనం చచ్చిపోతే సంతాపం కూడా తెలుపలేకపోతున్నారు.
నీదా? నేను తీసుకొస్తుంది.
మొన్న కృష్ణన్న చనిపోయినప్పుడు ఎందుకు రాలేకపోయారు? అతనికి రావాల్సినటువంటి నష్టపరిహారం ఎక్కువ కావాలని ఎందుకు అడగలేకపోయారు? అదే మీ ప్రధాన అధికారులు శ్రీశైలంలో చచ్చిపోతే అందరూ ఏకమయ్యారు కదా, కులాలకు మతాలకు ఏకమై ఒక్కటై ఆ రోజు కోటి రూపాయలు అక్కడ ఇప్పించుకున్నారు కదా.
ఫోటోది అలా అలా ఆయన ఫోటో, ఆయన ఫోటో తీసినావా?
మరి వాళ్ళ ప్రాణాలు మా ప్రాణాలు కాదా? మా కోసం ఎందుకు మాట్లాడతలేరు అని అడుగుతున్నాం మేము. ఇవాళ మీరు కొత్తగా స్టాండింగ్ ఆర్డర్ సర్వీస్ రూల్స్ను కోర్టు జడ్జిమెంట్ ఇచ్చినాక నేను సీదా అడుగుతున్న అన్ని సంఘాలను, ప్రతి అధికార సంఘాలను కానీ పర్మనెంట్ ఉద్యోగ సంఘాలను కానీ కోర్టు జడ్జిమెంట్ ఇచ్చినాక ఫస్ట్ ఆర్డర్ను కొనసాగించాలని చెప్పి మీరు ఎందుకు కొట్లాడలేకపోయారు అని అడుగుతున్నాం. మొదటి ఆర్డర్ 29/7/2017 రోజు ఆ కేసు కోర్టులో పడ్డాక తర్వాత మీరే కదా మా దగ్గర మా కార్మికుల దగ్గర 2000 3000 చందాలు వసూలు చేసి కోర్టుల కేసు గెలిపించినామని చెప్తున్నారు కదా. మరి ఆ గెలిపించిన కేసుకు చట్టబద్ధత ఎందుకు కలిగియలేదు? ఆ ఫస్ట్ ఆర్డర్కు ఎందుకు చట్టబద్ధత కల్పించకుండా ఎందుకు దొడ్డిదారిలా ప్రభుత్వము స్టాండింగ్ ఆర్డర్ తెస్తే దానికి మీరు ఎందుకు ఒప్పుకున్నారు అని అడుగుతున్నాం మేము.
ఎవరు నాకెందుకు అలా ఏమున్నాయి? ఈయనకు పంపు
దానికి మీరు సమాధానం చెప్పాలని అడుగుతున్నాం. దానికి ఎందుకు కొనసాగించలేదు అని అడుగుతున్నాం. ఆ స్టాండింగ్ ఆర్డర్ రావడానికి మీరు కారణం కాదా?
అన్న.
కాబట్టి మేము అడిగేది ఒకటే, ఆ రోజు చేసిన తప్పిదాలను కడుగుకోవడానికి కలిసి రమ్మంటున్నాం. మా బతుకులు మారడానికి, మార్చడానికి మీరు మాకు దేవుళ్ళుగా రమ్మని అడుగుతున్నాం. మా పక్షాన నిలబడు అంటున్నాం. మాకు చట్టాలు అడ్డం లేవు, కోర్టు జడ్జిమెంట్ వచ్చింది, మాకు ఏ జీవోలు లేవు. GO number 16 Industrial Dispute Act 1947 12th agreement ప్రకారం ఉన్నదానికి పనికిరాదు, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, అది మనకు పనికిరాదు. కాబట్టి మేము అడుగుతున్నాం, ఇవాళ కార్మిక సంఘాలందరినీ రమ్మని అడుగుతున్నాం. ఇవాళ అపాయింట్మెంట్ బై ట్రాన్స్ఫర్ కింద ఒక సర్వీస్ రూల్స్ నుంచి ఇంకో సర్వీస్ రూల్స్ కు ట్రాన్స్ఫర్ కింద 5 సంవత్సరాల కాల పరిమితి అయిపోయింది. అదే కాకుండా జనుకోల 2005 నుంచి వెళ్ళి 2011 వరకు కూడా జీవో నెంబర్ 308 ఉన్నది. దాని ప్రకారం కూడా మనకు కన్వర్షన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. ఆ దాని ప్రకారం కూడా ప్రభుత్వానికి ఎలాంటి అడ్డంకులు లేవు కాబట్టి దాని ప్రకారం మాకు కన్వర్షన్ ఇవ్వమని అడుగుతున్నాం రెగ్యులర్ పోస్టులోకి. మేము ఇలా ఆర్థిక భారం లేకుండా మేము ముందుంటానంటున్నాం, ఆర్థిక భారాన్ని తగ్గించుకుంటానంటున్నాం. మీ మీద ఆర్థిక భారం ఉంటే మేము ప్రభుత్వం లాస్లో ఉన్నది, నష్టాలలో ఉన్నది అంటున్నారు. మేము ప్రభుత్వానికి ఆర్థిక భారం తగ్గిస్తానని మేమే చెప్తున్నాం, మేమే ఒప్పుకుంటున్నాం, మేమే అర్జీలు మీ ఎమ్మెల్యేలకు పెట్టుకున్నాం, మీ మంత్రులకు పెట్టుకున్నాం, మీ ఎమ్మెల్సీలకు పెట్టుకున్నాం, మీ జిల్లా నాయకులకు పెట్టుకున్నాం. కాబట్టి మా అర్జీలను దయచేసి మాట్లాడాలని చెప్పి అడుగుతున్నాం. మీరు పాదయాత్రలల్లా ఈ ప్రభుత్వము పాదయాత్రలల్లా ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలని చెప్పి అడుగుతున్నాం. అదే కాకుండా ఇప్పుడున్నటువంటి మాకు తండ్రి స్థానం విద్యుత్ సంస్థ, ఆ తండ్రి స్థానం అయినటువంటి విద్యుత్ సంస్థకు తండ్రి స్థానంలో ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు, ఉప ముఖ్యమంత్రి గారు, విద్యుత్ శాఖ మంత్రి వర్యులు, మీరు ఆనాడు ప్రభుత్వ లెక్కల ప్రకారం ప్రభుత్వానికి మీరు ఆ రోజు ఆ రాష్ట్ర ప్రభుత్వం పాత ప్రభుత్వాన్ని దొడ్డి అబద్ధాలు చెప్తున్నారు, పర్మనెంట్ చేయలేదు. 1,19,900 చిల్లర పర్మనెంట్ చేసినామని లెక్కలు చూపించారు, ఆర్థిక శాఖ నుంచి క్లియరెన్స్ అన్నారు. మరి మా 23,667 మంది ఆర్థిక శాఖ లెక్కల ప్రకారం గవర్నర్ ప్రసంగాల ఉన్న బాపద్ది కాకెత్తుకపోయిందా కొంగెత్తుకపోయిందా అని అడుగుతున్నాం. కాబట్టి ఆ యొక్క దాన్ని ఈ ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి, విద్యుత్ శాఖ మంత్రి గారు దాన్ని వ్యతిరేకించిండు. కాబట్టి ఆనాడు మీరు మాట్లాడిన మాట నిజమే అయితే, మా మీద ప్రేమే ఉన్నట్టయితే మీరు పాదయాత్రలల్లా మాకిచ్చిన మాటను నిలబెట్టుకోమని అడుగుతున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా అనేక సందర్భాలల్లా పాదయాత్రలల్లా మాకు మాట ఇచ్చిర్రు, ఆ మాటను మీరు మర్చిర్రు. సంవత్సరం ఆగినాం కాబట్టి మా సమస్యను మీకు చెప్పడం కోసమే నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. మమ్మల్ని పిలిచి మాట్లాడుర్రి, మా సమస్యను పరిష్కరించుర్రి. ఆర్థిక భారం లేనటువంటిది ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది పెద్ద నాయకులు ఉన్నారు, వాళ్ళకు అనుభవం కలిగిన వాళ్ళు ఉన్నారు, మీకు ఆర్థిక భారం లేకుండా దారి చూపిస్తారని చెప్పి చెప్తున్నాం. ఇది గిట్ట ఇలాగే కొనసాగితే మేము శాంతియుతమైన ధర్నాలే చేస్తున్నాం, మీకు అర్జీలు పెట్టుకుంటున్నాం. కాబట్టి ఈ రాబోయే రోజులల్లా మేము ఖచ్చితంగా జిల్లాల వారీగా ఈ ఎమ్మెల్యేలు అందరూ మాట్లాడకపోతే కూడా, ఈ మంత్రులు అందరూ మాట్లాడకపోతే కూడా ప్రతి మీ యొక్క కార్యక్రమాలల్లో ఖచ్చితంగా మేము అక్కడ పాల్గొంటాం. నిరసన కార్యక్రమాలలో జిల్లాలలో కూడా తెలుపుతామని చెప్పి చెప్తున్నాం. ఇది ఖచ్చితంగా జరుగుతుందని చెప్తున్నాం. నాడు తెలంగాణను రాజకీయ ఎత్తుగడతోటే సాధించినాం. మేము ఈ రోజు కూడా రాజకీయ ఎత్తుగడతోటే సాధించాలని అనుకుంటున్నాం. రాజకీయ ఎత్తుగడలతోటి శాంతియుతంగా పోతాం. అది తప్పిన రోజు ఖచ్చితంగా మేము భార్య పిల్లలతోటి ఖచ్చితంగా రోడ్డు మీదకి వస్తాం. విద్యుత్ సౌధ ముట్టడి ఉంటుంది, అవసరమైతే అసెంబ్లీ ముట్టడులు ఉంటాయి, అవసరమైతే సమ్మెకు పోతాం. దేనికి వెనకాడేది లేదు. ఎందుకంటే ప్రతి వ్యక్తి భయపడేదే సావుకు. ఆ సావు మేము ఈ రోజు అవునన్నా కాదన్నా దానంతటా అది వస్తుందని చెప్తున్నాం. మేము రోజుకొక్కటి రోజుకొక్కలం విద్యుత్కు ఆహుతై చనిపోతున్నాం. ఆ సావు కంటే మీ పోలీసు దెబ్బలేం కొత్త కాదు, మీ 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 నిర్బంధాలే మాకు గొప్ప కాదు. ఈ రోజు మీరు జిల్లాలలో అరెస్టులు చేసినా ఎంత నిర్బంధం చేసినా కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చిన కార్మికులు చూడుర్రి, వాళ్ళ ధైర్యాన్ని చూడుర్రి. కాబట్టి ఇకపైన ఇలాంటి పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్తున్నాం. దయచేసి ప్రతి జిల్లాలల్లా ఎమ్మెల్యేల యొక్క ప్రోగ్రాంలల్లా మా ఆర్టిజన్లు ఖచ్చితంగా నిరసన కార్యక్రమాలు ఉంటాయి. అలాంటివి రాకుండా ఉండడం కోసం చేతులు జోడించి దండం పెట్టి ఈ వేదిక నుంచి వెళ్ళి మమ్మల్ని పిలిచి మాట్లాడుర్రి, మా సమస్యను పరిష్కరించుర్రి. న్యాయపరమైన అడ్డంకులు లేకుండా మా నాయకులు ఇక్కడ ఉన్నోళ్ళు మీకు దారి చూపిస్తారు, చట్టాలను చూపిస్తారు, వాటి ప్రకారం చెయ్యిర్రి, మమ్మల్ని ఒడ్డుకెయ్యిర్రి, మా బతుకులను మార్చుర్రి. మీరు ఇలా గ్రేడ్ చేంజ్ చేస్తే 4-5 వేల ఆర్థిక భారం పడుతుంది, మాకు కన్వర్షన్ ఇస్తే ఆర్థిక భారం పడది. కాబట్టి మాకు కన్వర్షన్ ఇచ్చి మాకు చట్టబద్ధతతోటి మాకు భద్రత ఇచ్చి మా జీవితాలలో వెలుగులు నింపి మా యొక్క ఇళ్ళల్లో వెలిగే దీపాలై వెలుగుతారని చెప్పి మేము కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడికి వచ్చినటువంటి నా మిత్రులు ఇకపైన కూడా ఈ రోజు భయపడకుండా వచ్చారు. ఇంకా కూడా ఇలాంటి వాటిని పునరావృతం అయినా కూడా భయపడకుండా జనకకుండా మనం ఉద్యమం చేస్తేనే ఖచ్చితంగా కన్వర్షన్ అవుతాం, ప్రభుత్వ ఉద్యోగులం అవుతాం. భయాన్ని వదిలేయరని చెప్పి చెప్తున్నాం. నిన్నటి నుంచి కూడా చాలా కష్టపడ్డారు ఈశ్వరరావు సార్. ఇక్కడ ఉన్న పెద్దోళ్ళు పర్మిషన్ ఇచ్చిర్రు, రాత్రి బంద్ చేసిర్రు, మళ్ళీ పొద్దుగాల అసెంబ్లీ ముట్టడిస్తామని చెప్పి మనం హెచ్చరిక జారీ చేస్తేనే పర్మిషన్ ఇచ్చిర్రు. కాబట్టి మీరు ఆలోచించుర్రి, మనకు ఎత్తుకు పై ఎత్తులేసే మేధావులు పెద్దవాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఎవ్వరికి ఏమీ కాదు, భయపడకుర్రి. ఏ ఉద్యోగం పోదు, ఏది పోదు, ఏమి కాదు. భయాన్ని వదిలేస్తే ఖచ్చితంగా హక్కులు సాధించుతాం, ఖచ్చితంగా రాచబాట మనది అవుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న పెద్ద నాయకుల మీద మీరు భారం వేసి ముందుకు రావాలి, ఇంతకంటే ఎక్కువ రావాలని చెప్పి వేడుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి మీ అందరికీ ధన్యవాదాలు.